మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో డిఎంహెచ్ఓ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ రాయదుర్గంలో పలు ప్రైవేట్ క్లినిక్లు తనిఖీ నిర్వహించారు. బళ్ళారి రోడ్డు మరియు సర్కల్ పలు చోట్ల తనిఖీలు నిర్వహించారు. సరైన సౌకర్యాలు లేని వాటిని సీజ్ చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ క్లినిక్లు నడిపితే కఠిన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఉండేది అది విశ్వాసం.
మీరు ఫైల్ తీసుకోండి. పర్మిషన్ ఉందా డిఎంఎన్హెచ్ఓ నుంచి మీకు ఇవన్నీ చేయటానికి?
అంతే. కింద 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 ఏమి రావట్లేదు. పైన తిప్పుకోండి హార్లు తిప్పు అంతే. అదే ఇదే.
Okay madam.
Anantapur D M and H O doctor E B Devi. ఇక్కడ రాయదుర్గము నుంచి ఏరియా నుంచి చాలా వరకు ప్రైవేటు అనాథరైజ్డ్ క్లినిక్స్, అనాథరైజ్డ్ వైద్యం జరుగుతూ ఉంది. ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది అనేది రిపీటెడ్ కంప్లైంట్స్ వచ్చాయి డిఎంఎన్హెచ్ఓకి. పబ్లిక్ గ్రీవెన్సెస్లో కూడా ఇవ్వటం జరిగింది. అందువల్ల ఈరోజు ఇక్కడ సర్ప్రైజింగ్గా విజిట్ చేసి కొన్ని హాస్పిటల్స్ని సీజ్ చేయటం జరిగింది. మా దగ్గర నుంచి ఏం పరిమితులు లేవు. తర్వాత వచ్చి ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఎయిడ్ అనేది ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టుకుంటారు. ఏదో సింపుల్ వైద్యం చేసి రెఫర్ చేయాలి. ఫస్ట్ ఎయిడ్ యూనిట్ అంటే అదనమాట. అట్ట అట్ల ఇక్కడ అలా లేదు. చాలామంది ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, ఇంజక్షన్లు ఇవ్వటం, చంటి బిడ్డల్ని కూడా చూస్తూ ఉన్నారు. అందువల్ల కొన్ని హాస్పిటల్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి సీజ్ చేయటం జరిగింది.